వికారాబాద్ జిల్లా విద్యార్థుల విషయంలో రాజకీయం అవసరం లేదు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తాండూరు గిరిజన సంక్షేమ హాస్టల్ ను సందర్శించిన ఎమ్మెల్యే హాస్టల్లో జరిగిన ఘటనపై దాపరికం ఏమీ లేదు కలెక్టర్ పర్యవేక్షణ కొనసాగుతుంది విద్యార్థులకు ఇన్ఫెక్షన్ అవుతుందన్న ఉద్దేశంతోనే బయట వ్యక్తులను లోపలికి అనుమతించడం లేదు అలాంటిది ఏదో ఒకటి జరుగుతుంది దాని దాపరికం పెట్టాలి అనేది ఒక గౌరవ జిల్లా త్రీ డేస్ నుంచి రెగ్యులర్గా మిజిస్ట్రేట్ గారు కలెక్టర్ గారు కూడా సేమ్ హాఫ్ అన్ కి వస్తారు ఇట్లా ఎక్వైరీ చేస్తారు ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నాం కూడా లోపలికి పోయి చూసి వచ్చారు నిజాం ఏముంది మనం వైస్ చైర్పర్సన్ ఏదో వచ్చారు వాళ్ళు కూడా ఇంతకు ముందు చైర్పర్సన్ వాళ్ళు వైస్ చైర్మన్ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు కౌన్సిలర్ గారు కూడా పంపించి చూపియడం జరిగింది కూడా ఆఫీస్ హోల్డర్స్ మన గవర్నమెంట్ కూడా ఏదన్నా దాంట్లో ఎక్కువ స్ట్రెంత్ పోయి నేను నుంచి ఒకరికాయిపోతుంది అనే ఉద్దేశంతో కానీ వాళ్ళు మన దగ్గర ఉన్నటువంటి స్టూడెంట్స్ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది స్ట్రెంత్ ఎక్కువ అయ్యే రోజు అదే పని అయితే వాళ్ళకి ఇంకో విధంగా వైరస్ వచ్చి విధంగా ఉంటది డాక్టర్ కూడా సజెస్ట్ చేస్తున్నారు ఎక్కువ మంది ఉంటే బాగుండదు వాళ్ళనే డిస్టెన్స్ మెయింటైన్ చేయడం జరిగింది లేని వైరస్ వల్ల కొత్త వైరస్ ఎందుకు తెచ్చుకోవాలని చెప్పి డాక్టర్స్ అది కొన్ని కారణాల వల్ల జరిగింది దాంట్లో సమగ్ర విచారణ కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా చేపడం జరిగింది ఆ త్రీ డేస్ నుంచి కూడా కలెక్టర్ గారు కానీ మేము కానీ ఎప్పటికప్పుడు పర్చేస్ చేసుకుంటే ఎవరు కూడా ఇబ్బంది లేకుండా స్టూడెంట్స్ అందరిని కూడా ఎప్పటికప్పటికి వైద్యం ఏ విధంగా అవుతుందో డాక్టర్స్ సంప్రదించుకుంటూ ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చుకుంటూ ఈ రోజు అందరు కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ఫ్రీగా చాలా హ్యాపీగా ఉన్నారు ఎందుకంటే ఒక జబ్బు వచ్చినప్పుడు ఒకటి ఏదైనా ఇబ్బంది అయినప్పుడు ఇన్ఫెక్షన్ కానీ ఏదో జరిగినప్పుడు ఒక టూ త్రీ డేస్ ఉండడం అయితే వాస్తవం అది దాంట్లో రికవరీ అవడం ఈ రోజుకు ఆల్మోస్ట్ చాలా అందరు కూడా ఇప్పుడు ఎవరైతే సిక్స్ సెవెన్ మెంబర్స్ అయితే ఉన్నారో అందరూ కూడా హ్యాపీగా హ్యాపీగా ఉన్నారు కొద్ది కొద్దిగా మేము బాబు బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడే కానీ సాయంత్రం కొంతమంది ఏమో మధ్యాహ్నం లంచ్ చేసినప్పుడు కానీ కొద్ది కొద్ది వామిటింగ్స్ అంటున్నారు అంటే ఏదైనా తగ్గినప్పుడు ఒకసారి స్టార్ట్ అయినా ఒకేసారి ఒక టాబ్లెట్ కు తగ్గదు త్రీ ఫోర్ డేస్ టైం పడుతుంది మేజర్ డాక్టర్ షాప్ ను వాళ్ళని అడగడం ఏంటంటే వాళ్ళు ఇలాంటి ఆస్కారం లేకుండా ఎక్కడ సాగు ఇవ్వకుండా గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి మేమందరం ప్రజాప్రతినిధులు కానివ్వండి డాక్టర్స్ గారు కానివ్వండి అందరు కూడా ఎప్పటికప్పుడు తగిన సూచనలు ఇచ్చుకుంటా మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా తప్పకుండా చేస్తాం దయచేసి నేను ప్రతిపక్షాలు కూడా ఒకటే అప్పీల్ ఉన్నాను ఒక కార్యక్రమం ఒకటి ఉన్నప్పుడు కొన్ని జరుగుతాయి అప్పుడప్పుడు ఏంటో గతంలో కూడా చాలా మటుకు జరిగినాయి దాన్ని ఇంత హంగామ చేయవలసిన అవసరం లేదు తప్పకుండా మీరు మంచి సూచనలు చేయండి దాన్ని మేము మంచి స్వీకరిస్తాం మీరు ఒక మంచి సూచనలు చేయండి స్వీకరించి అందరు కూడా ఎందుకంటే దాంట్లో మనకు అందరు పిల్లలు ఉన్నారు ఈ రోజు స్టూడెంట్స్ అంటే ఒక దేవుడితో సమానం వీధ బడుగులైన వర్గాలే వాళ్ళే ఇక్కడ హాస్టల్లో ఉంటారు రోజు ఎంత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని హాస్టల్లో జాయిన్ చేసిపోయిండ్రు ఇలాంటిది వచ్చి రోజుకొకరు మాట్లాడి ఈ మీడియా వల్ల పెద్ద హైప్ చేసుకొని మాటలకు హైబ్ వస్తేమనుకుంటాం కానీ పిల్లల జీవితాలతో మనం ఆడుకోవాల్సిన అవసరం ఉంటుంది దయచేసి ఇలాంటివి గతంలో జరిగినప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు ఇంత హైప్ చేయలే దయచేసి ఇలాంటి సహకరిద్దాం మీరు కూడా వచ్చి మంచి సలహాలు ఏంటి ఖచ్చితంగా ఆ సలహాలని మేము స్వీకరిస్తాం మేము విమర్శలాగా తీసుకోము మీరు ఏ సూచనలు చేసినా కానీ మేము ఖచ్చితంగా మేము ఆనర్ చేస్తాం దాంట్లో మంచి మీరు చేసినటువంటి సూచనలు మంచిగా మా స్టూడెంట్స్ కానీ మా హాస్టల్ విద్యార్థులకు కానీ మా మేనేజ్మెంట్కి మంచిగా ఉంటే ఖచ్చితంగా దాన్ని స్వీకరిస్తాం మీరు మంచి సూచనలు ఇవ్వండి దీన్ని మీరు తీసుకొచ్చి ఇక్కడికి వచ్చి రాజకీయం చేస్తామంటే మంచిది కాదు ఇలాంటివి మాత్రం ఖచ్చితంగా జరగడం అయితే మంచి పద్ధతి కాదు మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా చూసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నాకు కూడా ఉంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు ఇప్పుడు ఎందుకంటే మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మెచ్ ఛార్జీలే కానీ దాదాపు ఫుడ్ మెట్ ఛార్జీలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ పెంచడం జరిగింది కాస్మోటిక్ ఛార్జెస్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ పెంచడం జరిగింది గత పది సంవత్సరాలు కూడా కాదు బీఆర్ఎస్ లో పట్టించే పాపా అనే గౌరవ ముఖ్యమంత్రి గారు అరే ఇది ఇప్పుడున్నటువంటి రేట్స్ కు ఇబ్బందికరంగా అయితే ఉంది వాళ్ళకి నాణ్యమైనటువంటి ఫుడ్ పెడతలేరు వాళ్ళకు ఒక మంచి ఫుడ్ క్వాలిటీ ఫుడ్ పెట్టాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజుకు ఉన్నటువంటి ఛార్జెస్ కూడా ఈ మధ్యనే లాస్ట్ వన్ టూ మంత్స్ పెంచడం జరిగింది ఇంకా అవసరం అనుకుంటే మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ పెట్టడానికి ఏదైతే అవసరమో అది ఖచ్చితంగా చేస్తాం కానీ ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే పని ఎవరిని ఇబ్బంది పెట్టే పని చేయము వారికి అన్ని విధాల అండదండలో ఉండి మేము ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను చూసుకునే బాధ్యత మాకు ఖచ్చితంగా చూసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ దీనికి కుట్టుకోనే ఉన్నాను అండి అమ్మాయి ఏ యాంగిల్ అన్నది నాకు తెలియదు ఇప్పుడు టోటల్ వన్ థర్టీ మెంబర్స్ ప్రజెంట్ అంటే చదువుతున్న అటెండెన్స్ లో ఉన్నారు అటెండెన్స్ రిజిస్టర్ చేస్తే టోటల్ వన్ థర్టీ మెంబర్స్ ఉన్నారు దాంట్లో సెవెన్ మెంబర్స్ ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీ చాలా హ్యాపీ వాళ్ళ పేరెంట్స్ కూడా మాట్లాడినాం వాళ్ళకు కూడా చెప్పినాం మీకు ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తే బాగుంటుంది ఇంకెక్కడ నా ట్రీట్మెంట్ హైదరాబాద్కి ఇట్లా చేయాలి పంపించాలని కూడా అవసరం లేదు